లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరిచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. Google data centre credit credit ఎవరికి ఇస్తారు? జగన్, chandrababu. టీటీడీ పారకామణిలో జరిగిన రూపాయలు డెబ్బై వేల విలువైన తొమ్మిది వందల డాలర్ల చోరీ వ్యవహారంపై నమోదైన కేసు చట్టప్రకారం రాజీ చేసుకోదగ్గ కేసు కాబట్టే నిబంధనలకు అనుగుణంగా లోక్ అదాలత్లో రాజీ అయిందని అప్పటి Parakamani assistant vig vigilance and security authority అధికారి ఓ వై సతీష్ కుమార్ హైకోర్టును నివేదించారు. రాజీ వెనుక ఎట్లాంటి దురుద్దేశాలు లేవన్నారు. దొంగతనం కేసులో తానే ఫిర్యాదుదారుడినని కాబట్టే నిబంధనల ప్రకారం రాజీ జరిగిందన్నారు. సిఆర్పిసి, ఐపీసీలో రాజీపై ఎట్లాంటి నిషేధం లేదని ఆయన వివరించారు. రాజీ అన్నది అసాధారణ విషయం ఏమీ కాదని తెలిపారు. రాజీ విషయంలో పిటిషనర్ చేసిన ఆరోపణలన్నీ కూడా ఊహాజనితమేనన్నారు. రవికుమార్ అనే ఉద్యోగి దొంగతనం చేస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని తానే ఫిర్యాదు చేశానని సతీష్ కుమార్ తెలిపారు. రూపాయలు డెబ్బై వేల విలువ చేసే డాలర్లు దొంగతనం జరిగితే దీని వెనుకాల భారీ కుట్ర ఉందన్న పిటిషనర్ ఆరోపణ అర్థం లేనిదన్నారు. TDP నిబంధనల ప్ర టీటీడీ నిబంధనల ప్రకారం ఫిర్యాదు చేయడానికి, రాజీ చేసుకోవడానికి శాఖాధిపతులకు అధికారం ఉందని తెలిపారు. ఇందుకు టీటీడీ పాలకమండలి అనుమతి అవసరం లేదని తెలిపారు. టీటీడీ చట్ట చట్టం రాష్ట్రం చేసే చట్టమని, సిఆర్పిసి, ఐపీసీలు కేంద్రం చట్ట చట్టాలని, ఆ కేంద్రం ఈ కేంద్ర చట్టాలే రాజీకి ఆస్కారం కల్పించినప్పుడు దానికి తప్పుపట్టాల్సిన అవసరం లేదన్నారు. రాజీ అన్నది చట్టవిరుద్ధమైన చర్య కాదన్నారు. ఊహాజనిత నిదా నిరాధార ఆరోపణలతో దాఖలు చేసిన పిటిషన్ను కొట్టేయాలని సతీష్ కుమార్ హైకోర్టును కోరారు. ఈ మేరకు ఆయన హైకోర్టులో కౌంటర్ దాఖలు చేశారు. పారకామణిలో చోరీ వ్యవహారంపై సిఐడి విచారణకు ఆదేశించాలని కోరుతూ శ్రీనివాసులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ వ్యా వ్యాజ్యంపై విచారణ జరిపిన హైకోర్టు కౌంటర్ దాఖలు చేయాలని ప్రతివాదులను ఆదేశించింది. ఈ ఆదేశాల మేరకు అప్పటి ఏవీఎస్ఓ సతీష్ కుమార్ కౌంటర్ దాఖలు చేశారు. ఈ వ్యా వ్యాజ్యంలో తమను ప్రతివాదులుగా చేర్చుకుని తమ వాదనలు కూడా వినాలంటూ ఏపీ సాధు పరిషత్ అధ్యక్షుడు స్వామి శ్రీనివాసానంద సరస్వతి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.